నమస్తే అండి అందరికీ, శ్రీమాత్రే నమః. మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం రోజు అమావాస్య వస్తుంది. అమావాస్య శనివారం వచ్చినప్పుడు శని జయంతిగా చేసుకుంటూ ఉంటాము. ఈ ఇరవై తొమ్మిదవ తారీఖున మనకి ఏలినాటి శని అనేది మేషరాశికి ప్రారంభమవుతుంది. సింహరాశికి అష్టమ శని, ధనుస్సు రాశికి అర్ధాష్టమ శని, అలాగే కుంభరాశి మీనరాశికి కూడా శని ప్రభావం ఉంది. ఏలినాటి శనిలో ఉన్నారు కాబట్టి ఈ రాశులకు చెందిన వారందరూ కూడా శని భగవానునికి ప్రీతికరంగా ఆ రోజు హోమం, దానం, జపం చేయించవచ్చు. లేదా ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ కూడా ఎవరికైనా అనుకున్న పనులు అవ్వట్లేదు, లేదా శని మహర్దశల్లో కానీ అంతర్దశల్లో కానీ ఉన్నవారు ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ ఆ రోజు శని భగవానునికి తైలాభిషేకం చేసుకోవడము, శని భగవానునికి ప్రీతికరంగా నువ్వులు దానం చేయడము, అలాగే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి వాళ్ళకి అవసరమైన వస్తువులు ఇవ్వడము, లేదా గోశాలలో గోగ్రాసం ఇవ్వడము, ఇంకా శని భగవానునికి ప్రీతికరంగా ఏ పని చేసినా, ఏ దానం చేసినా మనకి చాలా శని మన జాతకంలో ఉన్న శని దోషాలు అనేవి తగ్గుతూ ఉంటాయి. ఎవరైనా నడవలేకుండా ఉన్న వారికి కట్టెలు ఇవ్వడం కానీ, లేదా చెప్పులు దానం చేయడం కానీ, లేదా నల్లని వస్త్రాలు ఇవ్వడం కానీ, గొడుగులు ఇవ్వడం కానీ, నీరు దానం ఇవ్వడం కానీ, అన్నదానం కానీ, గోవులకి ఆ రోజు నల్ల నువ్వులు, గోధుమ పిండి, బెల్లం కలిపి తినిపించడం కానీ, లేదా గడ్డి పెట్టడం కానీ, ఇలా ఏదైనా మీకు చేతనైనంతగా చేసినప్పుడు మన జాతకంలో ఉన్న శని దోషాలు అనేవి తగ్గుతూ ఉంటాయి. అలాగే ఆ రోజు ఉదయం సాయంత్రం గుడిలో ఉన్న రావి చెట్టు కింద దీపారాధన చేసి నీళ్లు పోసి బెల్లం నైవేద్యంగా పెట్టి పదకొండు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ఇంకా ఆ రోజు గుళ్ళో పంతులు గారికి స్వయంపాక దానం చేయడం కూడా చాలా మంచిది. ఆ రోజు రాత్రి మీ ఇంట్లో మీ ఇంటి బయట వెస్ట్ సైడ్ అంటే పశ్చిమ ది పశ్చిమ దిక్కుగా నువ్వుల నూనెతో దీపం పెట్టి మీ పితృదేవతల్ని పూజించడం వల్ల, తలుచుకోవడం వల్ల కూడా మీకున్న పితృ దోషాలు కూడా పోతూ ఉంటాయి. ఆ రోజు కూడా మీ పితృదేవత ఆరాధన చేసి వాళ్ళని తలుచుకొని దానం ఇవ్వండి.